ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో ముఖ్యమైన సంక్రాంతి నోముల వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో వచ్చేసి సంతానం కోసం సంక్రాంతి నోములండి. నిన్ననే నాకు కామెంట్ వచ్చింది. కామెంట్ వచ్చిన తర్వాతే అర్థమైంది వీడియో చేస్తే బాగుంటుంది అని. తన పేరు మెన్షన్ చేయడం ఎందుకని నేను తన పేరు మెన్షన్ చేయలేదు ఇక్కడ. ఫ్రెండ్, మీరు మాత్రం తప్పుగా అనుకోకండి, మీరిచ్చిన ఐడియాతోటే నేను ఈ వీడియో చేస్తున్నాను. నోములు నోముకుంటే సంతానం కలుగుతుందా అని కొందరికి సందేహం రావచ్చు. పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అని ఊరికే రాలేదండి సామెత. కొంతలో కొంత మనం ప్రయత్నం అనేది చేస్తే ప్రయత్నే ఫలి కదా, కొంచెమన్నా ప్రయత్నం చేయాలి. ఎలాగో సంక్రాంతికి నోములు పెట్టుకుంటాము. ఆ నోములు ఏదో కావలసిన వాళ్ళు ఇలాంటి నోములు నోముకుంటే కొంచెంలో ప్రయత్నిస్తే కూడా మంచిది కదా. అంటే ఏదైనా నమ్మకంతో చేస్తేనే మనకు ఫలితం అనేది దక్కుతుంది. నమ్మకం లేకుండా చేస్తే అది మాత్రం వృధా అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 10 నోముల గురించే చెప్పానండి. మీకు కనుక ఇంకా వేరే నోముల గురించి తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. వీటి గురించి ఇక్కడే వివరిస్తాను. మీకు ఇంకేమైనా సందేహాలు కనుక ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సంతానం కోసం నోముకునే సంక్రాంతి నోముల్లో మొదటిది కృష్ణుడి ఊయలలండి. ఈ కృష్ణుడి ఊయలలు చిన్నవి దొరుకుతాయి, ప్లాస్టిక్వి దొరుకుతాయి, చెక్కవి దొరుకుతాయి. మనకి ఏ రకం కావాలంటే ఆ రకాలు దొరుకుతాయి. అలాంటివి 13 ఊయలలు తెచ్చుకొని కృష్ణుడు అచ్చులు కానీ విగ్రహాలు కానీ ఫోటోలు కానీ పెట్టి ఇంత తులసిదళం పెట్టి పువ్వులు పెట్టి నోముకొని ఇది అందరికీ పంచాలి. రెండవది వచ్చేసి అంబాడే కృష్ణుడు. చిన్నది లడ్డు కృష్ణయ్య అంటారు చూడండి, అంబాడే కృష్ణుడు, బాలగోపాలుడు అని కూడా అంటారు. అలాంటి విగ్రహాలు అనమాట. అలాంటి విగ్రహాలు తెచ్చి 13 పెట్టి నోముకోవాలి. ఈ సంవత్సరం ఎలాగో శనివారం వచ్చింది కాబట్టి ఈ విగ్రహాలు తెచ్చుకొని నోముకుంటే ఇంకా మంచిదండి. చక్కగా విగ్రహాలు తీసుకొని ఒక చిన్న చిన్న ప్లేట్లలో పెట్టి బాలగోపాలుడికి చక్కగా బొట్టు పెట్టి తులసి దళాలు పెట్టి ఇంత మిశ్రీ అన్న ఏదన్నా నైవేద్యంగా పెట్టి నోముకోండి. నోముకొని ఇది 13 అందరికీ పంచాలి. తర్వాతది వచ్చేసి పిల్లన గ్రోవి. ఈ వెదురుతో చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవి కనుక మన ఇళ్ళల్లో ఉన్నా కూడా మనం పంచిపెట్టినా మనం దానం చేసినా కూడా సంతానం కలుగుతుందట. అందుకని పిల్లన గురవి ప్రతి ఇంట్లో ఉండాలి. ఇవి చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. మన ఇంటి ముందర కూడా అమ్మడానికి వస్తుంటాయి కదా, 10 రూపాయలకు ఒకటి అమ్ముతూనే ఉంటారు. అలాంటి పిల్లన గురవిలి అంటే వెదురుతో చేసినవి తీసుకొని 13 పెట్టుకొని నోముకుని అందరికీ పంచాలి. ఇంకా దీనితో పాటు నెమలి పించాలు పెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత నోము వచ్చేసి వెదురుతో చేసినవి ఏదైనా వస్తువులు పెట్టుకోవాలి. ఇప్పుడు వెదురు బుట్టలు చాలా దొరుకుతున్నాయండి, చాలా రకరకాల డిజైన్స్లలో కూడా దొరుకుతున్నాయి మనకు. ఆ వెదురు బుట్టలు తెచ్చుకోవాలి 13. అందులో పూలు పెట్టుకొని నోముకోవచ్చు, కూరగాయలు పెట్టుకొని నోముకోవచ్చు, ఇంకా సాహిత్యాలు పెట్టి నోముకోవచ్చు, ఏవైనా పెట్టి నోముకోవచ్చు. అలాంటివి 13 బుట్టలు తెచ్చుకొని అవి నోముకొని కూడా ఇవ్వచ్చు. అంటే వెదురుతో చేసిన ఐటమ్స్ మంచిది అని చెప్తున్నాను అనమాట. తర్వాత ఒడిబియ్యం సారెగంపలు. ఇది పెద్దొడిబియ్యం అయిన వాళ్ళు మాత్రమే నోముకోవాలండి. ఈ ఒడిబియ్యం సారెగంపలు పెద్దొడిబియ్యం అయిన తర్వాత ఈ ఒడిబియ్యం సారెగంపలు ఒకేసారి నోముకోవాలి. ఈ ఒడిబియ్యంలో మనం అన్నీ పెట్టుకుంటాము. ఆ పెట్టుకున్నప్పుడు కొంచెం కంద పిలక ఉంటుంది కదా, కందగడ్డ అంటారు. ఆ కందగడ్డను చిన్న ముక్కలుగా చేసినా లేకపోతే మీకు కంద పిలకలు దొరికితే అలాగే ఒక్కొక్క పిలక ఒక్కొక్క ఒడిబియ్యం గంపలో పెట్టండి. పెట్టి నోముకొని పంచాలి. ఈ కంద పిలకలు నోముకున్న, కంద పిలకలు పంచిన, దానం చేసిన ఈ కందగడ్డకు చాలా పిలకలు వస్తాయంట. అలా ఇంటి నిండా పిల్లలు ఉంటారు అని చెప్పేసి చాలామంది పూర్వకాలంలో అయితే పెద్ద ఒడిబియ్యం కానీ పెళ్ళిళ్ళు ఒడిబియ్యం పోస్తారు కదా, వాటిలో కంపల్సరీగా కంద పిలకలు వేసే కట్టి పంపించే వాళ్ళంట. ఇప్పుడు రాను రాను అన్నీ మారిపోతున్నాయి కదా. అలా అయితే మీరు కంద పిలకలు కనుక ఉంటే అలా ఒడిబియ్యం గంపలలో వేసుకొని నోముకొని పంచండి. ఈ ఒడిబియ్యం సారెగంపల వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి, ఒకసారి చూడండి. తర్వాత నోము వచ్చేసి పెరుగు డబ్బాలు లేదా పెరుగు చెంబులు. సంక్రాంతి రోజు పెరుగు గనక దానం చేస్తే మొగ సంతానం అబ్బాయిలు పుడతారని అంటారండి. ఆ రోజు పెరుగు 1 లీటరు పెరుగు బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా మంచిదే. లేకపోతే ఇలా పెరుగు డబ్బాలు, పెరుగు చెంబులు, పెరట్లో పెరుగు చెంబులు ఇలాంటి నోములు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. తోడు డబ్బాలు అవన్నీ కూడా ఉన్నాయి. అలాంటి నోములు ఏదైనా నోముకొని పండుగ రోజు ఇస్తే ఇంకా మంచిది. అదే రోజు నోముకొని అదే రోజు అందరికీ పనిచేసినా కూడా మంచిది. తర్వాత నోము వచ్చేసి గుమ్మడికాయలు. ఈ గుమ్మడికాయలు తెలంగాణలో కొన్ని ప్రాంతాల వారు మాత్రమే నోముకుంటారండి. కొన్ని ప్రాంతాల వారు నోమరు. మీరు నోముకోవాలనుకుంటే మీ ప్రాంతంలో నోముకుంటారో లేదో పెద్దవాళ్ళని అడిగి ఈ గుమ్మడికాయలు నోముకోండి. దీన్ని కూష్మాండ దానం అంటారు. పండగ రోజు ఇస్తే ఇంకా మంచిది. ఒకవేళ గుమ్మడికాయల నోమిటంగా ఆనవాయితీ లేకపోతే మీరు గుమ్మడికాయను పండగ రోజు దానం ఇవ్వండి. కూష్మాండ దానం అంటారు, చాలా మంచిది ఇది. గుమ్మడికాయలు నోముకుంటే కనుక 13 గుమ్మడికాయలు తెచ్చుకొని నోముకొని పంచొచ్చు. నేను ఎవరు పెళ్లి నోములలో కూడా చూశాను ఇలా గుమ్మడికాయలు పెట్టుకోవడం, అందుకే చెప్పాను. తర్వాత నోము వచ్చేసి గోవిందనామాల పుస్తకాల నోమండి. ఈ గోవిందనామాల పుస్తకాలు, గోవిందనామాల నోము కూడా మన ఛానల్లోనే ఉంది, చూడండి. ఈ విష్ణువుకి సంబంధించినవి, కృష్ణుడికి సంబంధించినవి, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినవి నోముకుంటే మాత్రం చాలా మంచిదండి. ఈ గోవిందనామాల పుస్తకాలు మనకు ఈజీగానే దొరుకుతాయి, చాలా తక్కువ రేట్లో కూడా ఉంటాయి. ఈ పుస్తకాలతో తెచ్చి నోముకొని 13 నోముకొని పంచాలి. రెండవది వచ్చేసి విష్ణు సహస్రనామ పుస్తకాలు. ఇవి చిన్నవి కూడా దొరుకుతాయండి విష్ణు సహస్రనామ పుస్తకాలు, ఇవి కూడా నోముకొని పంచొచ్చు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలండి. ఈ నోము మాత్రం తప్పకుండా నోమండి. అచ్చులు కానీ, విగ్రహాలు కానీ, ఫోటోలు కానీ ఏవి దొరికితే అవి పెట్టి సింహాసనం మీద సుబ్రహ్మణ్య స్వామి నోము కూడా నేను వీడియో పెట్టాను. అలా చిన్న చిన్న సింహాసనాలు కానీ పీటలు కానీ తెచ్చుకొని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు లేదా అచ్చులు లేదా ఫోటోలు పెట్టి నోముకొని అందరికీ ఇవ్వచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి నోములు ఇంకా ఏమైనా నోముకోవచ్చేమో మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన కొన్ని నోముల గురించి, తెలుసుకున్న విషయాల గురించి ఇక్కడ మీకు వివరించాను. ఈ వీడియో కొందరికన్నా యూజ్ అవుతుంది కదా అని నేను ఈ వీడియో పెట్టానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు.